Supreme Tea. Sup, sup, Supreme Charge.
భారత్తో పాకిస్తాన్ పరోక్షంగా యుద్ధం మొదలుపెట్టిందా? ప్రస్తుతం ఆల్రెడీ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్తో యుద్ధ రంగంలోకి దిగింది. భారత మిత్రుడిగా మారుతున్నటువంటి ఆఫ్ఘన్తో ఇప్పుడు కయ్యానికి కాలు దువ్వుతోంది. ఇప్పుడు భారత్తో ఆర్థిక సంబంధాలను పెంచుకునేటువంటి లక్ష్యంతో చర్చల కోసం ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ మత్తాకి భారతదేశానికి చేరుకున్నటువంటి సమయంలోనే కాబూల్లో భీకర పేలుళ్లు సంభవించడం, దాని వెనుక పాకిస్తాన్ ఉందన్న వార్తలు రావడంతో మరొకసారి యుద్ధ వాతావరణం నెలకొంది. సరిహద్దు వివాదం కారణంగా తాలిబాన్ పాకిస్తాన్ ప్రభుత్వాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. చాలా కాలంగా టీపీటీ ఉగ్రవాదులపైన పాక్ గుర్రుగా ఉంది. తెహరీకి తాలిబాన్ పాకిస్తాన్ ఒక ఉగ్ర సంస్థ, దీనికి ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు మద్దతు ఇస్తున్నారు. ఈ యొక్క టీటీపీ సంస్థ ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా పాకిస్తాన్లో దాడులకు తెగబడుతుంది. రైళ్లు పేల్చివేయడం, బాంబులు పేల్చడం వంటివి కూడా చేస్తూ ఉంది. అయితే ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా తాలిబాన్ల మద్దతుతో నడుస్తున్నటువంటి టీటీపీని కట్టడి చేయాలని పాకిస్తాన్ కొన్నేళ్లుగా డిమాండ్ చేస్తున్నా కూడా ఆఫ్ఘాన్ తాలిబాన్లు don't care అన్నట్లుగా ఉన్నారు. దీంతో పాకిస్తాన్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లోని టీటీపీ టార్గెట్గా విమాన దాడులకు తెగబడింది. మరొక కీలక అంశం, పాకిస్తాన్ దేశంలో ఉన్న లక్షల మంది ఆఫ్ఘనిస్తానీయులను కూడా తిరిగి వాళ్ళ దేశం పంపిస్తుంది పాకిస్తాన్. తాలిబాన్ల పైన ఒత్తిడి తీసుకురావడానికి శరణార్థులను ఉపయోగిస్తుంది. ఇలాంటి సమయంలో భారత్ ఆఫ్ఘాన్ మధ్య స్నేహగీతం షహబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి ఏమాత్రం గిట్టడం లేదు. అందుకే ఆఫ్ఘాన్ పైన గత కొన్ని రోజులుగా విషం చెబుతుంది. ఇప్పుడు ఆ దేశ మంత్రి అమీర్ ఖాన్ ముత్తా ఇండియాకు రావడం, కీలక అధికారులతో సమావేశం కావడంతో పాక్ కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఇదే సమయంలో కాబూల్లో పాక్ దాడులు చేయడం, రెండు దేశాల మధ్య యుద్ధం మొదలైనట్టే కనిపిస్తుంది. మరి ఈ యొక్క దాడులను తామే చేసినట్టుగా పాక్ ప్రకటిస్తుందో లేదో చూడాలి. మరి పాక్ యాక్షన్కు తాలిబాన్ల రియాక్షన్ కూడా ఏంటనేది కూడా ఇప్పుడు ఉత్కంఠగా మారింది. ఈ పరిణామాలు యుద్ధానికి దారితీసేలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అమెరికా అటు ప్రత్యక్షంగా పరోక్షంగా పాకిస్తాన్ వెన్న వెనుక ఉండి నడిపిస్తుంది కాబట్టి ఆఫ్ఘనిస్తాన్లో అక్కడ ఒక ఎయిర్ బేస్ని తిరిగి మరలా మాకు అప్పచెప్పాలని అమెరికా డిమాండ్ చేస్తున్న సందర్భంలో, ఆఫ్ఘనిస్తాన్ ససేమీరా అంటున్నటువంటి సందర్భంలో అమెరికా కూడా ఆఫ్ఘాన్ పైన ఒక కన్నేసినట్టుగా కనపడుతుంది. ఈ కారణంగానే పాకిస్తాన్ను ఉసుగొలిపి బ్యాక్ ఎండ్లో అమెరికా తన యొక్క ఈ యొక్క ఎయిర్ బేస్ని దక్కించుకునే వ్యూహంలో భాగంగా పాకిస్తాన్ ఎరవేసినట్టుగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ కూడా ఆఫ్ఘనిస్తాన్తో నేరుగా యుద్ధ వాతావరణానికి కాలు దువ్వుతున్నట్టుగా కనపడుతుంది. నేరుగా ఇప్పటివరకు ఉగ్రదాడులు జరిగాయి, లేకుంటే అక్కడ చెదురుమదురు కాల్పులు లాంటి ఘటనలు, బాంబు దాడులు జరిగాయి. కానీ నేరుగా గగనతలం నుంచి దాడులు జరగడం అనేది, విమానాల ద్వారా దాడులు జరగడం అనేది ఇది ఒక ప్రత్యక్ష యుద్ధానికి దారితీసినట్టుగా చెప్పుకోవచ్చు. రెండు దేశాల మధ్య ఆసియాలో గత కొన్ని రోజుల క్రితం అటు ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య నెలకొన్న పరిస్థితి మనం చూసాం, పాకిస్తాన్ అదేవిధంగా భారత్ మధ్య. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య అలాంటి పరిస్థితే నెలకొంది. మరలా అంత మరొక యుద్ధం మొదలయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు ఇజ్రాయెల్ పాలస్తీనాకు సంబంధించిన వివాదం సద్దుమునిగింది, పూర్తిగా ఒక కంక్లూజన్కి వచ్చింది, కొంత శాంతియుత వాతావరణం నెలకొంటుంది ప్రపంచవ్యాప్తంగా అనుకున్న సందర్భంలోనే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ప్రపంచంలో కొంత అస్థిరత వాతావరణం అయితే కనబడుతుంది. ఏదో ఒక దేశాల మధ్య ఈ రకమైనటువంటి వివాదం నెలకొంటుంది. దాని వెనక ఎవరున్నారు, ఎవరు నడిపిస్తున్నారు, ఎవరి స్వలాభం కోసం ఇదంతా జరుగుతుందో తెలియదు. కానీ రెండు దేశాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు అయితే ప్రపంచవ్యాప్తంగా కనపడుతున్నాయి. ఈ మధ్య కాలంలో గత ఐదారు సంవత్సరాల నుంచి ఉక్రెయిన్ రష్యా యుద్ధం నుంచి మొదలుకొంటే ఆ తర్వాత జరిగినటువంటి అనేక యుద్ధాలలో కూడా ఇదే పరిణామం నెలకొంది. అనేక ప్రాంతాలలో బీభత్సం కొనసాగింది. వేల లక్షల సంఖ్యలో ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో కూడా పాకిస్తాన్ దాడితోటి నేరుగా ఇప్పుడు తాలిబాన్లకు పాకిస్తాన్లకు మధ్య ప్రత్యక్ష యుద్ధానికి దారితీసినట్టుగా కనపడుతుంది. మరి దీనికి పులిస్టాప్ పడుతుందా, లేకుంటే రెండు దేశాల మధ్య భీకరమైనటువంటి పోరు కొనసాగబోతుందా? ఏం జరగబోతుంది ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య? ఎలాంటి ప్రభావం చూపబోతుంది ఈ రెండు దేశాల మధ్య ఈ యొక్క యుద్ధ వాతావరణ పరిస్థితులు అనేది వేచి చూడాలి.